Super bugs అనేటువంటి ఒక పదాన్ని మనం ఈ మధ్య తరచుగా వింటున్నాం. తప్పకుండా ఈ super bugs నుంచి మన ప్రపంచానికి ఒక పెద్ద పెనుముప్పు అయితే పొంచి ఉంది. ఎందుకుంది అని అంటే కనుక దానికి కారణం ఏంటి అని కనుక చూసినట్లయితే మనమే దానికి కారణం. మనమే ఎందుకు దానికి కారణం? కోవిడ్ స్టార్ట్ అయినప్పుడు మీరు కనుక గమనిస్తే ఎవరికి వాళ్ళు అదొక వైరల్ ఇల్నెస్ అన్న సంగతిని మర్చిపోయి ఎట్లా పడితే అట్లా ఏ యాంటీబయాటిక్ పడితే ఆ యాంటీబయాటిక్ వాడారు. డాక్సీసైక్లిన్ కావచ్చు, లేకపోతే ఎజిత్రోమైసిన్ కావచ్చు, ఎవరికి వాళ్ళే డాక్టర్లు అయిపోయి డాక్టర్లు అవసరం లేదని చెప్పినా కూడా వినకుండా ఈ యొక్క యాంటీబయాటిక్స్ని ఇష్టం వచ్చినట్టు వాడారు. దానివల్ల ఇవాళ రోజున అసలు డాక్సీసైక్లిన్ ఎంత మేరకు పనిచేస్తుంది, ఎజిత్రోమైసిన్ ఎంతవరకు పనిచేస్తుంది అనేది ప్రశ్నార్థకం అయిపోయింది. ఇవి మాత్రమే కాదు, ఏ చిన్న జ్వరం వచ్చినా సరే ఎవరికి వాళ్ళు సొంతగా యాంటీబయాటిక్స్ వాడేయటం, లేదా మందుల షాప్ దగ్గరికి వెళ్ళిపోయి ఫలానా మందులు కావాలని చెప్పి అడగటం, ఆ మందుల షాప్ అతను ఏదో ఒక యాంటీబయాటిక్ ఇవ్వటం ఒక అలవాటు అయిపోయింది. ఇలా వాడితే ఎంత పవర్ఫుల్ యాంటీబయాటిక్ అయినా కూడా ఒక స్థాయి తర్వాత పనిచేయదు. ఎందుకంటే ఈ బ్యాక్టీరియా ఏవైతే ఉన్నాయో అవి రెసిస్టెన్స్ని డెవలప్ చేసేసుకుంటాయి. ఒక యాంటీబయాటిక్ని వాడాల్సిన రోజులు వాడాల్సిన డోసులో కనుక వాడినట్లయితే కూడా ఈ యొక్క యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. So misuse of antibiotics, unnecessary usage of antibiotics అనేవి రెండు ముఖ్యమైనటువంటి కారణాలుగా చెప్పుకోవచ్చు. ఈ రెండు కారణాలను కనుక మనం సూక్ష్మంగా చూసినట్లయితే వాటికి మనం కారణం కాబట్టి అటువంటి యాంటీబయాటిక్ మిస్యూజ్ లేకపోతే అబ్యూజ్ ఏదైతే ఉందో దాన్ని గనక మనం ఆపేసినట్లయితే కొంత మేరకైనా ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ని తగ్గించుకోగలుగుతాం. ఈ super bugs ఏవైతే ఉన్నాయో అది ఈకోలైలు కావచ్చు, స్టెఫెలోకోకల్ కావచ్చు, క్లెబ్సియల్లలు కావచ్చు, వీటన్నిటిని మనం ఇంకా ప్రమాదకరంగా మారకుండా చూసుకోగలుగుతాం. అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా ఎవరికి వాళ్ళు డాక్టర్లు అయిపోయి ఎవరికి వాళ్ళు ఇష్టారీతిగా కనుక వాడినట్లయితే కూడా ఈ యొక్క సమస్య మరింత జటిలమైపోయి ముందు ముందు ఈ super bugs అనేవి మానవాళిని పూర్తిగా కబళించేటువంటి ప్రమాదం ఎంతైనా ఉంది. కాబట్టి నా విన్నపం ఏంటంటే, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మీ ఇష్టం వచ్చినట్టు ఏదో కొంచెం జలుబు వచ్చింది కదా అని చెప్పు, లేకపోతే నాలుగు తుమ్ములు ఎక్స్ట్రా వచ్చినాయనో, లేకపోతే కొంచెం గొంతు మంటగా ఉందనో, లేకపోతే కొంచెం ఒళ్ళు వేడిగా ఉందనో ఎట్లా పడితే అట్లా వాడద్దు. నిజంగానే జలుబు దగ్గు ఉన్నా కూడా చాలా జలుబు దగ్గులు ఈ యొక్క వైరల్ ఇల్నెస్ వల్ల వచ్చినవే కానీ యాంటీబయాటిక్స్ వల్ల కాదు. నేను ఒక ఉదాహరణగా మాత్రమే చెప్తున్నాను. మరి దీనికి ఏం చేయాలి అని అంటే ఒక డాక్టర్ని సంప్రదించండి. డాక్టర్ని అన్నెసరీగా ప్రెషరైజ్ చేయొద్దు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పేషెంట్స్ ప్రెషర్ వల్ల కూడా డాక్టర్లు ఈ యాంటీబయాటిక్స్ని అన్నెసరీగా ప్రిస్క్రైబ్ చేయడం చూస్తూ ఉంటాం. ఇక రాంగ్గా మెడికల్ ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడబోట్లేదు, ఎందుకంటే అది వేరే అంశం కాబట్టి. కాబట్టి జుడిషియస్ యూసేజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కనుక మనం పాటించినట్లయితే తప్పకుండా ఈ super bugs ప్రమాదం నుంచి కొంతమేరకైనా మనం తప్పించుకుంటాం. లేనట్లయితే మనకి మామూలుగా తగ్గేటువంటి యూరినరీ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేకపోతే ఛాతీలో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేకపోతే స్కిన్ మీద వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మనం రెగ్యులర్గా రొటీన్గా వాడేటువంటి యాంటీబయాటిక్స్కి లొంగకుండా అవి మన యొక్క చావుకి ప్రమాదం కావచ్చు. కాబట్టి నా విన్నపం ఏంటంటే అందరికీ దయచేసి అటువంటి పరిస్థితి మానవాళికి తీసుకురావద్దు, మిమ్మల్ని మీరు కూడా ముంచుకోవద్దు ఈ ముప్పులో. ఇది నా విన్నపం. Take care.